అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 75వ భాగం. రచయిత కన్నమ్మ గారు. అనిరుద్ నీకు నవ్వు బాగానే వస్తుంది కదా అని చిరుకోపంగా అంటాడు. నువ్వు అలా మాట్లాడుతుంటే మరి ఏం చేయమంటావు అంటుంది అజిత. నన్నేం చేయమని అంటావు, నువ్వు నాకు బాగా గుర్తొస్తున్నావని అంటాడు అనిరుద్. నేను గుర్తొస్తున్నానా లేదా నేను ఇచ్చిన ముద్దు గుర్తొస్తుందా అని కళ్ళు ఎగరేస్తూ అడుగుతుంది అజిత. అనిరుద్ చిన్నగా బ్లష్ అవుతూ ముద్దే అనుకో అని మెల్లిగా అంటాడు. అజిత సిగ్గుపడుతూ సిగ్గు లేకుండా అలా ఎలా చెబుతున్నావు ఆర్య అని అంటుంది. ఫస్ట్ కిస్ కదా, అందుకే అసలు మరి మర్చిపోలేకపోతున్నాను. పైగా నీ పెదవుల స్పర్శ ఇంకా నా పెదవుల మీదనే ఉంది అని అంటాడు అనిరుద్. అజిత బ్లష్ అవుతూ టమాటా కలర్ అవుతుంది. నీకు నిజంగా సిగ్గు లేకుండా పోతుంది ఆర్య అని అంటుంది అజిత. కిస్కే నువ్వు అలా అంటున్నావు, ఇంకా ముందు ముందు మన మధ్య చాలా జరుగుతాయి, అప్పుడు ఇంకా ఎన్నెన్నంటావో అని అంటాడు అనిరుద్. అజిత ఆర్య అని ఇంకా సిగ్గుపడుతూ చిన్నగా కసురుతుంది. నువ్వు నన్ను కోపంగా పిలుస్తున్నావు కానీ నిజంగా నువ్వు కూడా నా గురించి ఆలోచిస్తున్నావని నాకు బాగా తెలుసు అని నవ్వుతూ అంటూ చెప్తాడు అనిరుద్. అంత లేదు, నేనేం నీ గురించి ఆలోచించడం లేదని అంటుంది అజిత. హలో మేడం, అబద్ధం చెప్పినా అతికినట్టుండాలి, నీ బుగ్గలు ఎరిపెక్కాయి మేడం, అవే సాక్ష్యమని అంటాడు అనిరుద్. అని అంటూ తన చెంపలు చేత్తో కప్పుకుంటుంది అజిత. నువ్వు ఎంత దాచుకోవాలని చూసినా కూడా అవి దాగవులే మేడం, ఎందుకు ఇంకా వృధా ప్రయత్నం చేస్తావని అంటాడు అనిరుద్. ఓ ఆర్య, నువ్వు నన్ను టీజ్ చెయ్యకు అని అంటుంది అజిత. అనిరుద్ నవ్వుతూ తనతో అర్ధరాత్రి వరకు మాట్లాడుతూనే ఉంటాడు. ధీరజ్ దివి మెల్లిగా బయటకు వెళ్తూ ఉండగా ఎక్కడికి వెళ్తున్నారని ఎవరో అడగడం విని ఉన్న చోటనే ఆగిపోతారు ఇద్దరు. బాబా మనం బయటికి వెళ్ళలేమని మెల్లిగా అంటుంది. ముందు ఎవరో చూడనివ్వు అని అంటూ దివితో సహా వెనక్కి తిరిగి చూస్తాడు ధీరజ్. అక్కడ లలిత గారు వాళ్ళిద్దరినీ కూడా చూస్తూ ఉంటారు. ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారా మీరిద్దరు అని అడుగుతారు ఆవిడ. అది నానమ్మ అని అంటూ ధీరజ్ అంటూ ఉంటే, బావ నాకు బిర్యానీ తినిపించడానికి తీసుకువెళ్తున్నాడు అమ్మమ్మ అని అంటుంది దివి. దివి అలా చెప్పేసరికి ఇదేంటి ఇలా చెప్పేస్తుందని అనుకుంటూ తన వైపే చూస్తాడు ధీరజ్. లలిత గారు సీరియస్గా వాళ్ళిద్దరి వైపు చూస్తూ, బిర్యానీ అసలు బుద్ధుందా, కడుపుతో ఉన్నప్పుడు మసాలా ఎక్కువ తినకూడదని తెలిసి కూడా బిర్యానీ తినడానికి వెళ్తున్నారా మీరు, అది కూడా ఇంత అర్ధరాత్రి అని అడుగుతారు ఆవిడ. నేను చెప్పానమ్మమ్మ, కానీ బావనే వినలేదు. నీకు బిర్యానీ అంటే ఇష్టం కదా, రా తినిపిస్తాను అని చెప్పి నన్ను తీసుకుని వెళ్తున్నాడని అంతా ధీరజ్ మీద వేసేసి అంటుంది. ధీరజ్ నేనా అన్నట్టు దివి వైపు చూస్తాడు. దివి అవును నువ్వే అని మెల్లిగా అంటూ ధీరజ్ పక్క నుండి జారుకొని లలిత గారి దగ్గరికి చేరి, నువ్వే చెప్పమ్మమ్మ, నేను బిర్యానీ తినకూడదు కదా అని అంటుంది దివి. రే అసలు బుద్ధుందా నీకు, తనేమైనా ఒట్టి మనిషి అనుకున్నావా, నీ ఇష్టం వచ్చినట్టుగా తిప్పడానికి ఏదంటే అది తినిపించడానికని కాస్త కోపంగా అడుగుతారు లలిత.
నానమ్మ దివి అబద్ధం చెప్తుంది, తనే లేచి బిర్యానీ తినాలని ఉంది అని అంటేనే నేను తీసుకువెళ్తున్నానని అంటాడు ధీరజ్. లలిత గారు దివి వైపు చూస్తే దివి అమాయకంగా మొహం పెడుతుంది. లలిత గారు తన ఫేస్ని చూసి నమ్మేసి తను అబద్ధం ఎక్కడ చెప్తోందిరా పాపం దాన్ని అమాయకురాలను చేసి తన మీద చాడీలు చెప్తున్నావా, సరే ఒకవేళ తను అడిగింది అని అనుకుంటాను, మరి నీ బుద్ధి ఏమైంది, కడుపుతో ఉన్నావు తినకూడదు అని నచ్చ చెప్పవా అని రెండు విధాలుగా ధీరజ్ని తిడుతూ ఉంటారు ఆవిడ. ధీరజ్ ఏం చెప్పినా తిట్లు తప్పవని అర్థమై సైలెంట్గా ఉండిపోయి దివి వైపే కోపంగా చూస్తూ ఉంటాడు. దివి లలిత గారు తిట్టే తిట్లను ఎంజాయ్ చేస్తూ ముసిముసిగా నవ్వుకుంటూ అతని చూపులను లెక్క చేయదు. లలిత గారు అన్ని తిట్లు తిట్టి ఇంకోసారి ఇలా చేసావో చూడు, నీ పెళ్ళాన్ని నీ రూమ్లో ఏమాత్రం ఉంచను అని అంటారు ఆవిడ. ఇంకోసారి చెయ్యను నానమ్మ అని మెల్లిగా అంటాడు ధీరజ్. లలిత సరే ఇక వెళ్ళి పడుకో అని ధీరజ్ వైపే చూస్తూ సీరియస్గా చెప్పి దివి వైపు చూస్తూ వెళ్ళి హాయిగా పడుకోరా, రేపు ఇంటికి వెళ్ళాలి కదా అని తన తల నిమిరి అంటారు ధీరజ్. నాకేమో కోపంగా చెప్పి దానికేమో స్వీట్గా చెప్తున్నావా నానమ్మ అని అనుకొని కసుబుసులాడుతూ రూమ్లోకి వెళ్తాడు ధీరజ్. అలాగే అమ్మమ్మ అని నవ్వుతూ చెప్పి మెల్లిగా ధీరజ్ వెనకాలే అతని రూమ్లోకి వెళ్తుంది దివి. తను రావడం ఆలస్యం తనని డోర్కి లాక్ చేస్తాడు ధీరజ్. ఆమె రెండు వైపులా చేతులు అడ్డు పెట్టి ఆమె కళ్ళల్లోకే చూస్తూ ఉంటాడు. దివి బెరుకుగా అతని కళ్ళలోకి చూస్తూ బావా అని మెల్లిగా పిలుస్తుంది. ధీరజ్ సీరియస్ ఎక్స్ప్రెషన్ ఇస్తూ నన్ను నానమ్మ దగ్గర ఇరికిస్తావా, అబద్ధాలు చెప్తావా అని అంటూ ఆమెకు చేరువగా నిల్చొని అడుగుతాడు. దివికి అతని కళ్ళల్లో కోపం కనిపించదు, వేరే ఏదో భావం తెలుస్తూ ఉంటే అది బావా తమాషాకలా చెప్పాను అంతే అని అంటుంది దివి. తమాషానా? తమాషా అంటే ఏంటో నేను చూపిస్తానని ఆమె మొహం దగ్గర అతని మొహం పెడుతూ అంటాడు ధీరజ్. బావా వద్దు, బావా వద్దు, నేను ముందే వట్టి మనిషిని కూడా కాదు అని అతని ఉద్దేశం అర్థమై మెల్లిగా అంటుంది దివి. నేనేమి రఫ్గా హ్యాండిల్ చెయ్యనులే అని అంటూ మెల్లిగా ఆమె పెదాల మీద అతని పెదాలు పెడుతూ టచ్ చేసి టచ్ చేయనట్టు చేస్తూ ఉంటాడు. బావా అని అంటూ మత్తుగా కళ్ళు మూసుకొని అతను ముద్దు పెడతాడేమో అని అతని భుజం మీద చెయ్యి వేస్తుంది దివి. ధీరజ్ పెదవుల మీద చిరునవ్వు చేరి ఆమె పెదాల మీద స్పృశించి స్పృశించినట్టుగా చేస్తూ ఉంటాడు. దివి అతను ముద్దు పెట్టకుండా ఆటలాడుతూ ఉండడంతో బాబా అని చిరుకోపంగా కళ్ళు తెరుస్తూ పిలుస్తుంది. ధీరజ్ నవ్వుతూ తమాషా అంటే ఇది అని అంటూ కళ్ళెగరేస్తూ అంటాడు. దివికి కాస్త కోపం వచ్చి అతన్ని తోసేసి నాతో ఆటలాడుతున్నావు కదా బేబీ, ముద్దు అని వస్తావు కదా అప్పుడు చెప్తాను నీ సంగతి అని అంటూ మూతి తిప్పుకుంటూ ఉంటే ఒక్కసారిగా ఆమె పెదాల మీద దాడి మొదలుపెట్టాడు ధీరజ్. సీమంతం రోజు మను ఇంకా రెడీ అవ్వలేదా అని డోర్ ఓపెన్ చేస్తూ మనుని అడుగుతాడు మధు. వస్తున్నాను మధు గారు అని కుంకుమ పెట్టుకొని అతని వైపు తిరిగి సమాధానం చెప్తుంది మను. మధు తనని అలానే చూస్తూ ఉండడం చూసి ఏంటండి నన్ను ఇంతసేపు తొందర పెట్టి ఇప్పుడు మీరు అలా బొమ్మలా నిలబడ్డారు అని అడుగుతుంది మను. మధు మను దగ్గరికి వెళ్ళి ఆమె చెంప మీద చేయి వేసి ఈ చీరలో చాలా అందంగా ఉన్నావని నవ్వుతూ అంటాడు. మను నవ్వుతూ ఎంతైనా మా శ్రీవారు నా కోసం ప్రేమగా తెచ్చారు కదా, ఆ మాత్రం అందంగా కనిపించకపోతే ఎలా అని కొంగు తిప్పుతూ అంటుంది. మధు నవ్వుతూ నిజమే, ఇప్పటికైనా నా ప్రేమ ఏంటో తెలుసుకున్నావు అని అంటాడు. హలో శ్రీవారు, మీరేం నోరు విప్పి మీ ప్రేమ ఏనాడు సరిగ్గా చెప్పిందే లేదు, ఆ విషయం మర్చిపోకండి అని మూతి తిప్పుతూ అంటుంది. చెప్పడం ఎందుకు, నీకు ఆల్రెడీ అర్థం అవుతోంది కదా అని అంటాడు మధు. అర్థమైనా కూడా ఒక్కోసారి మాటల్లో ప్రేమ బాగుంటుందని అంటుంది మధు. ఆహా అని అంటాడు. అయినా నేను మీకు చెప్తున్నాను చూడండి, నాకు బుద్ధి లేదు, మీరు మాటలు మాట్లాడడమే ఎక్కువ, అలాంటిది అందులో ప్రేమగా మాటలు కూడానా అని వెటకారంగా అంటుంది మను. మధు మను అని అంటూ చిరుకోపంగా అంటాడు. మను సరేలేండి, ఈ జన్మకిలా నడిపిద్దామని అంటుంది. మధు మను అని చిరుకోపంగా అంటాడు. సరేలే, మనం తర్వాత తీరిగ్గా కూర్చొని గొడవ పడదాం, అందరూ మన కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు, వెళ్దాం పదండి అని అంటుంది. మధు ఒక నిమిషం అని అంటాడు. దేనికి అని అడుగుతుంది మను. మధు అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్న కాటుకు తీసి నీకు దిష్టి తగలకుండా కాటుక పెడతాను అని అంటాడు. మను నవ్వుతూ సరే పెట్టండి అని అతను చెవి వెనక పెడతాడేమో అని ఫేస్ కాస్త సైడ్కి తిప్పుతుంది. మధు నవ్వుతూ కాటుక తీసి ఆమె నడుము దగ్గర పెట్టడానికి చిన్నగా నడుము మీటుతూ ఉంటాడు. ఏవండి అని కాస్త షివరయ్యి మధు వైపే చూస్తుంది మను. మధు చిలిపిగా నవ్వుతూ కనిపించడం చూసి అతని ఉద్దేశం అర్థమై కళ్ళు వాల్చేస్తుంది మను. మధు ఆమె నడుము మీటుతూ బొడ్డుకు కాస్త దూరంలో కాటుకను పెడతాడు. ఇప్పుడు వెళ్దామా అని అంటాడు మధు. పర్వాలేదు, మా ఆయనకు కూడా రొమాన్స్ తెలుసు అని కాస్త సిగ్గుపడుతూ అంటుంది మధు. నాకు తెలిసింది నీకు చూపిస్తూనే ఉంటానులే అని అంటాడు మను. చూద్దాం అని అంటుంది. అలా ఇద్దరూ నవ్వుకుంటూ పూజ దగ్గరికి వెళ్తారు. అద్విక్, అద్దు నేను చెప్పింది వినవే, నాకు ఈ చైన్ బ్రాస్లెట్ వద్దు అని అంటాడు. నేను ఇంత ఇష్టంగా తెస్తే అలా అంటావు ఏంటి బావా నువ్వు అని అంటుంది అద్దు. అద్దు ఇంకెప్పుడైనా నేను వేసుకుంటాను, ఇప్పుడు మరీ ఓవర్గా ఉన్నాయని అంటాడు అద్విక్. అలా ఏం లేవు, చాలా బాగున్నాయని అంటుంది అద్దు. నువ్వు మాట వినట్లేదు ఏంటి అద్దు అని ముభావంగా అడుగుతాడు అద్విక్. సరే ఏదైనా ఒకటి ఉంచుకో అని దీనంగా చెప్తుంది. అద్విక్ నవ్వుతూ సరే అని తను ఇచ్చిన బ్రాస్లెట్నే ఉంచుకుంటాడు. ఇద్దరూ కలిసి కిందకు వెళ్ళేసరికి అక్కడ పూజ కోసం అన్నీ సిద్ధం చేసి ఉంచుతారు లలిత గారు, అద్దు ఇంకా అద్విక్ వాళ్ళని కూడా మను వాళ్ళతో పూజలో కూర్చోమని చెప్తారు. అందరూ రావడంతో పూజని మొదలు పెడతారు. వ్రతం పూర్తయ్యాక పెద్దల ఆశీర్వాదం తీసుకోమని చెప్తారు పూజారి గారు. ముందుగా కమల ఇంకా జగదీష్ గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు అద్దు ఇంకా అద్విక్. కమల, జగదీష్ మీరు కూడా త్వరలో మాకు ప్రమోషన్ ఇవ్వాలని కోరుకుంటున్నామని ఇద్దరిని దీవిస్తారు. అద్విక్ లేచి నిలబడుతూ అప్పుడే మాకు పిల్లలేంటి నానమ్మ అని అంటాడు. అద్దు సిగ్గుపడుతూ ఉన్నది కాస్త అద్విక్ మాటకి అయోమయంగా అతని వైపు చూస్తుంది. అప్పుడే అంటావు ఏంట్రా, అసలు మీకు వయసు తెలుస్తోందా? ఈ 2-3 ఏళ్లలో పిల్లల్ని ప్లాన్ చేసుకుంటేనే తర్వాత వాళ్ళు సంపాదించే ఏజ్కి మీరు రిటైర్ అవ్వచ్చు, లేదా వాళ్ళు ఇంకా మీ మీదనే ఆధారపడి ఉంటారు అని పక్కన నిలబడి అంటాడు అద్విక్. నానమ్మ, మా పెళ్ళై 3 నెలలే కదా అవుతుంది అని అంటాడు. రేయ్, మేము వెంటనే గుడ్ న్యూస్ చెప్పమని చెప్పండి అని అడగడం లేదురా, కానీ కరెక్ట్ వయసులో తల్లిదండ్రులు అవ్వండని చెప్తున్నాం అని అంటారు అద్విక్. సర్లే నానమ్మ అని అంటాడు. ఆ తర్వాత అందరి ఆశీర్వాదం తీసుకుంటారు. వాళ్ళిద్దరి తర్వాత మను ఇంకా మధు ఇద్దరూ కూడా పెద్దల ఆశీర్వాదం తీసుకుంటారు. తిన్నాక సాయంత్రం సీమంతం కన్నా ముందు కాస్త రెస్ట్ తీసుకుందామని రూమ్లోకి వెళ్తాడు అద్విక్. అతనితో మాట్లాడాలని అద్దు కూడా అతను వెనకే వెళ్తుంది. అద్విక్ బెడ్ మీద పడుకొని ఉంటే బావా అని పిలుస్తుంది అద్దు. హా అని కళ్ళు మూసుకొని అంటాడు అద్విక్. నీతో మాట్లాడాలి అని అంటుంది అద్దు. కాసేపు రెస్ట్ తీసుకుంటాను, ఆ తర్వాత మాట్లాడుకుందామని అంటాడు అద్విక్. కాదు, ముందు నువ్వు నాతో మాట్లాడని కాస్త సీరియస్గా అంటుంది అద్దు. ఆమె వాయిస్లో సీరియస్నెస్ విని కళ్ళు తెరిచి ఏమైందని అడుగుతాడు అద్విక్. అమ్మమ్మ వాళ్ళతో ఎందుకలా మాట్లాడావని అడుగుతుంది అద్దు. అందులో తప్పేముంది, నాకు అనిపించింది చెప్పాను కదా అని అంటాడు అద్విక్. నువ్వు అలా మాట్లాడడం నాకు నచ్చలేదు బావా అని అంటుంది. మరి ఇంకెలా మాట్లాడాలి? సరే నానమ్మ అని చెప్పాలా అని అడుగుతాడు అద్దు. అలా చెప్తే వాళ్ళు సంతోషపడేవాళ్ళు కదా అని అంటుంది. పిచ్చిదాన్న, వాళ్ళు సంతోషపడతారని మనం మాట చెప్పకూడదు, ఇవ్వకూడదు. మన వల్ల అయితేనే చెప్పాలి, ఇవ్వాలి. నువ్వున్న స్థితిలో మనం ఒక ముద్దు పెట్టుకోవడమే కష్టం, అలాంటిది వాళ్ళు ఏకంగా పిల్లల్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది ఇప్పట్లో అవదని చెప్పడంలో తప్పేముందని అంటాడు అద్విక్. అంటే తప్పు నాదే అంటావా అని అడుగుతుంది అద్దు. నీది కాదు, నాది కాదు, మన సిచ్యువేషన్ది. నేను అలా ఎందుకు చెప్పాను అనేది నీకు బాగా తెలుసు. నువ్వు వాళ్ళు ఏదో ఫీల్ అవుతారని ఫీల్ అవ్వకు. మన ఫ్యామిలీ మన మంచి గురించే ఆలోచిస్తుంది. నువ్వు ఇంకా రెడీగా లేవంటే సపోర్ట్ చేస్తారని అంటాడు. ఏమో బాబా, నాకు నానమ్మ ఇంకా అమ్మమ్మ ఏమనుకుంటారో అని ఎలానో ఉంది అని అంటుంది. అదే వద్దంటున్నాను, నువ్వు అందరి గురించి ఆలోచించకు అని అంటాడు అద్విక్. అద్దు అని అతని ఎదురుగా వచ్చి కూర్చుంటుంది. అవును, నేను తెచ్చిన శారీ ట్రై చేసావా అని అడుగుతాడు. లేదు అని అంటుంది అద్దు. అది కట్టొస్తుందో లేదో చూసుకో, మళ్ళీ ఫంక్షన్లో సెట్ అవ్వకపోతే ప్రాబ్లం అవుతుందంటాడు అద్దు. కాసేపు అయ్యాక చూస్తాను బావా అని అంటూ అతని పక్కకి జరిగి కూర్చొని అతని భుజం మీద తలపెట్టుకొని పడుకుంటుంది. అద్విక్ ఆమె తల నిమురుతూ ఉంటాడు. అందరూ అప్పుడే పిల్లల గురించి అడుగుతున్నారు. బావకు కూడా పిల్లల మీద ఆశ కలిగింది, కానీ నేనేమో బావని కనీసం సరిగ్గా టచ్ కూడా చేయనివ్వడం లేదు. ఏదో ఒకటి చెయ్యాలి, బావకి దగ్గర అవ్వాలి, బావకి పూర్తిగా దగ్గర అవ్వాలి, దానికి మార్గం ఆలోచించాలి అని అనుకుంటూ ఉంటుంది అద్దు. బావా ప్లీజ్ అమ్మని పిలు అని సిగ్గుపడుతూ అంటుంది దివి. బేబీ, నేను ఇప్పటికీ 100కు పైగా ఎక్కువ సార్లు చూశాను, నీ అనువనువు నాకు తెలుసు, అయినా కూడా చీర కట్టించుకోవడానికి సిగ్గుపడుతున్నావేంటి అని అంటాడు ధీరజ్. అయినా సరే నువ్వు అమ్మని కానీ అత్తయ్యని కానీ పిలువు అని అంటుంది దివి. బేబీ, వాళ్ళు పనిలో ఉన్నారు, సైలెంట్గా వచ్చి నాతో చీర కట్టించుకో అని అంటాడు ధీరజ్. ఏం అక్కర్లేదు, నేను నీతో కట్టించుకోను, నువ్వు ఊరికే చీర కట్టవని అంటుంది దివి. మరి ఇంకెలా కడతాను అని నవ్వుతూ అడుగుతాడు ధీరజ్. అదిగో నవ్వుతున్నావంటే ఊరికే కట్టవనే కదా అర్థం అని అంటుంది. ధీరజ్ కొంటగా చూస్తూ పెళ్ళాంకి చీర కడుతూ ఎవరైనా ఊరికే ఉంటారా అని అంటాడు.
వద్దు, ఒట్టప్పుడు వేరు ఇప్పుడు వేరు అని అంటుంది దివి. అంత తేడా ఏం లేదు అక్కడ. అప్పుడైనా ఇప్పుడైనా నువ్వు నా పెళ్ళాంవే కదా. పైగా నేను నిన్ను ఏమీ చూడకుండానే నీకు ఈ కడుపు రాలేదు, అది గుర్తుంచుకో, నీ సిగ్గు మొత్తం పోతుంది అని దివిని చీరలో చీతలు చితుకొని అంటాడు. దివి అతని మాటలకి ఇంకా సిగ్గుపడుతూ, నువ్వు మాటలు బాగా తినుంటావు బావా, నాకు మాటలు రాకుండా చేస్తావని అంటుంది. ధీరజ్ ఆ మాటకి నవ్వేస్తూ, మాటలతో నీ నోరు మూయించడం కన్నా నా పెదాలతో మూయించడం నాకు చాలా ఇష్టమని హస్కీగా ఆమె చెవుల దగ్గర అంటాడు. దివి కళ్ళు సిగ్గుతో వాలిపోతే ఆమె బొడ్డు దగ్గర చీర దోపాడు ధీరజ్. దివి బావా అని మెల్లిగా అంటుంది. ధీరజ్ ఆ పిలుపుల మైకం తెలిసి, నువ్వు అలా పిలవకి, తట్టుకోవడం నా వల్ల కాదంటాడు. దివి ఓరకంట అతన్ని చూస్తూ, పో బావా, నాకు చాలా సిగ్గేస్తుందని అంటుంది. అలా ధీరజ్ మాటలతో దివి చిరుసిగ్గుతో ఇద్దరు రెడీ అవుతారు. అక్క అక్క అని అంటూ పిలుస్తుంది మను. వదిన వదిన అని డోర్ కొడుతూ పిలుస్తుంది అద్దు. బావా మను వాళ్ళు పిలుస్తున్నారంటుంది దివి. హా నేను చూస్తానని అంటూ వెళ్ళి తలుపు తీస్తాడు ధీరజ్. మను ధీరజ్ని చూసి, ఏంటి బావా నువ్వు ఇంకా రెడీ అవ్వలేదు, అమ్మ వాళ్ళు పిలుస్తున్నారని అంటుంది. అవునన్నయ్య, నాన్నమ్మ ఇప్పటికే చాలాసార్లు మీ ఇద్దరి గురించి అడిగిందని అంటుంది అద్దు. మీ అక్కకి శారీ కట్టడంలో హెల్ప్ చేసేసరికి లేట్ అయింది, ఇంకా తను రెడీ అవుతుందని అంటాడు. అవునా, అయితే తనకి మేము హెల్ప్ చేస్తాం కానీ నువ్వు రెడీ అవ్వని రూమ్ లోపలికి వెళ్తూ అంటుంది మను. ధీరజ్ వాళ్ళిద్దరూ లోపలికి రావడం చూసి, బేబీ వీళ్ళు నీకు హెల్ప్ చేస్తారంట, నీకు వాళ్ళ హెల్ప్ వద్దని చెప్పు అని దివి వైపు చూస్తూ అంటాడు. అద్దు ఇంకా మను వైపు చూస్తూ, మీకెందుకు శ్రమ, బావ చూసుకుంటానని అంటున్నాడు కదా అని అంటుంది దివి. అన్నయ్యకి ఆడవాళ్ళ గురించి ఏం తెలుస్తుంది వదినా, అదే మాకైతే దేనికి ఏది బాగుంటుందో తెలుస్తుంది కదా అని అంటుంది అద్దు. మను ఆ అవును అని అంటుంది. హలో హలో అంతొద్దు, నా పిల్లాన్ని నేను నాకు నచ్చినట్టుగా రెడీ చేయగలను, పైగా మీరు సెలెక్ట్ చేసే వాటికన్నా తనని నా టేస్ట్తో అందంగా మార్చగలను, మీరేమంతా మిడిసి పడకండి అని అంటాడు ధీరజ్. అంత లేదు, మేము తలుచుకుంటే చాలా బాగా రెడీ అవ్వగలం, ఏదో మీ సాటిస్ఫాక్షన్ కోసం మీకు నచ్చినట్టుగా ఉంటామని అంటుంది. ఆ అని మనుకి సపోర్ట్ చేస్తూ అంటుంది అద్దు. ధీరజ్ ఏదో మాట్లాడేలోపు అబ్బా బావా ఆగని అంటుంది దివి. అబ్బా బావా నువ్వు కూడా ఏంటి, వాళ్ళు లేట్ అవుతుందని చెప్తున్నారు కదా, మనం లేట్ చేస్తే నానమ్మ ఇంకా అమ్మమ్మ ఏదో ఒకటి అంటారు, అదేదో వీళ్ళు నాకు హెల్ప్ చేస్తారు, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, కావాలంటే వీళ్ళు రెడీ చేశాక నీకు నచ్చకపోతే చేంజెస్ చేయి అని అంటుంది. సరే నువ్వు అంతగా చెప్తున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నానని అంటాడు ధీరజ్. సరే వెళ్ళి రెడీ అవ్వు అని నవ్వుతూ అంటుంది దివి. ధీరజ్ ఆ అని వాళ్ళ ముందే దివి బుగ్గ మీద ముద్దు పెట్టి నా పెళ్ళాం జాగ్రత్త అని చెప్పి రెడీ అవ్వడానికి వెళ్తాడు. అద్దు ఇంకా మను అబ్బో అని అంటారు. ధీరజ్ అలా చేసేసరికి దివి బ్లష్ అవుతుంది. అక్క నువ్వు సిగ్గుపడిన చాలే కానీ రెడీ అవ్వని అంటుంది మను. దివి ఆ అని అద్దం ముందు కూర్చొని తన శారీకి సూట్ అయ్యే విధంగా చైన్స్ ఇంకా నెక్లెస్ చూస్తూ ఉంటుంది. అద్దు దివిని రెడీ చేస్తూ అద్విక్ గురించి ఆలోచనలో పడుతుంది. మను దివికి ఏది బాగుందో చూస్తూ, అక్క ఈ నెక్లెస్ బాగుంటుంది పెట్టుకో అంటుంది. దివి అది చూసి ఇది బాగానే సెట్ అవుతుందని అంటూ అద్దు వైపు తిరిగి కదా అద్దు వదిన అని అంటుంది. అద్దు ఏమరపాట్లో ఉండి దివి పిలిపించింది వినదు. తన నుండి రెస్పాన్స్ రాకపోవడంతో తన వైపు చూస్తారు మను ఇంకా దివి. తనేదో ఆలోచనలో ఉండడం చూసి, మను ఇంకా దివి ఒకరినొకరు చూసుకుంటారు. అద్దు అద్దు అని అద్దుని కలుపుతూ పిలుస్తుంది దివి. ఆ వదిన అని దివి వైపు చూస్తుంది. ఏమైంది వదిన, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది మను. ఏం లేదు మను అని అంటుంది అద్దు. ఏం లేకపోతే అంత ఏమరపాటు ఎందుకు అని అడుగుతుంది దివి. తను అలా అంటూ ఉండగానే వదిన రెడీ అయ్యారా అని అంటూ వస్తుంది అజిత. ముగ్గురు అజిత వైపు చూస్తారు. అజిత వాళ్ళని చూసి ఏంటి ముగ్గురు ఏదో డిస్కషన్లో ఉన్నట్టున్నారు, డిస్టర్బ్ చేశానా అని అడుగుతుంది. మను అలాంటిదేమీ లేదు చిన్నారి అని అంటుంది. హా అని అంటూ అద్దు వైపు చూస్తూ చెప్పొద్దు ఏమైందని అడుగుతుంది దివి. నిజంగా ఏం లేదు వదిన అని అంటుంది. సరే చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పకు అని అంటుంది దివి. అయ్యో అలా అని ఏం లేదు వదిన, మార్నింగ్ అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు దీవించిన విషయం గురించి ఆలోచిస్తున్నాను అని అంటుంది. గుడ్ న్యూస్ గురించా అని అంటుంది మను. అవును అని అంటుంది అద్దు. అందులో ఆలోచించడానికి ఏముంది అని అడుగుతుంది దివి. అవును కదా, ఇంకా మీకైతే త్వరగా గుడ్ న్యూస్ చెప్పమని చెప్పారు, కానీ మాకు కాస్త లైఫ్లో సెటిల్ అవ్వండి అని దీవించారని మూతి తిప్పుకుంటూ అంటుంది. అందరూ తన మాటలకు నవ్వుతూ ఏంటి వదిన అప్పుడే నీకు తొందరగా ఉన్నట్టుంది, మా అన్నయ్యకి ఈ విషయం గురించి ఆలోచించమని చెప్పాలా అని టీస్ చేస్తూ అంటుంది అజిత. మీ అన్నయ్యతో ఆల్రెడీ మాట్లాడాను, మీ అన్నయ్య కూడా అదే మాట అన్నాడు, మనకి ఇప్పుడే తొందర ఏముంది అని చెప్పాడని మూతి తిప్పుతూ అంటుంది మను. అబ్బా మీ గురించి తర్వాత మాట్లాడదాం, ముందు వదినేం ఆలోచిస్తుందనేది తెలుసుకోనివ్వండి అని అంటుంది దివి. ఆ అవును కదా అని అంటూ మను ఇంకా అజిత ఇద్దరు అద్దు వైపు చూస్తారు. అసలు ఇందులో అంతగా ఏం ఆలోచిస్తున్నావు అద్దు అని అడుగుతుంది దివి. అద్దు కాస్త నాంచుతూ మీ అందరికి ఒక విషయం చెప్పాలని అంటుంది. ముగ్గురు ఏంటన్నట్టు చూస్తారు. మా ఇద్దరికి ఇంతవరకు ఫస్ట్ నైట్ జరగలేదని మెల్లిగా ఒక్కో మాట చెప్తుంది అద్దు. ఏంటి పెళ్ళి ఇన్ని రోజులైనా మీకు ఇంకా ఫస్ట్ నైట్ జరగలేదా అని నోరుకు చేయడ్డం పెట్టుకుని షాక్ అవుతూ మాట్లాడుతుంది మను. మను ఓవర్ యాక్షన్ చూసి దివి మను అని చిరుకోపంగా అంటుంది. అద్దు తలంచుకొని నా వల్లే జరగలేదని కూడా అంటుంది. మీ వల్ల ఎందుకు జరగలేదక్క, మీకు బావగారంటే ఇష్టమే కదా అని ఆతృతగా అడుగుతుంది అజిత. దివి ఇంకా మను ఒకేసారి అజిత వైపు చూస్తారు. అజిత హిహి అని నవ్వుతూ అంటే పెళ్ళవ్వకపోయినా కూడా ఈ విషయాలంటే క్యూరియాసిటీ ఎక్కువ, అందుకే అడుగుతున్నానని అంటుంది. మీ అన్నయ్య మా చెల్లి విషయంలో పడి నిన్ను కంట్రోల్లో పెట్టడం లేదు, ఇక నుంచి మా తమ్ముడినైనా కంట్రోల్లో పెట్టమని చెప్పాలి అని అంటుంది దివి. అజిత వదిన అని ఏడుపు మొహం పెట్టుకుంటుంది. మను ఉష్ అని అంటూ అద్దు వైపు తను ఏం చెబుతుందా అని చూస్తుంది. ఆ రోజు జరిగింది నేను ఇంకా మర్చిపోలేకపోతున్నాను, బావ నన్ను ముట్టుకున్న ప్రతిసారి నాకు ఆ విషయమే గుర్తుకొస్తుందని వాళ్ళ మధ్య జరిగిన ప్రతిదీ చెప్తుంది. అన్నయ్య నీ పరిస్థితి అర్థం చేసుకున్నాడు కదా వదిన, ఇంకా ఏ విషయం గురించి నువ్వు ఆలోచిస్తున్నావని అంటుంది మను. బావ బాగానే అర్థం చేసుకున్నాడు, కానీ బావని నేను కూడా అర్థం చేసుకోవాలి కదా అని అంటుంది అద్దు. అదేంటి అద్దు అని అడుగుతుంది దివి. బావ నాకు చెప్పకపోయినా కూడా బావకు కూడా పిల్లలు కావాలని ఆశగా ఉందని అంటుంది. ఆ మాటకి ముగ్గురు మౌనంగా ఉంటారు. నాకు కూడా బావ కోరిక తీర్చాలని ఉంది, కానీ భయం, బావకి దగ్గర అవ్వాలంటే భయం, మళ్ళీ దగ్గరవుతూనే బాధ పెడతానేమోననే భయం అని మెల్లిగా బాధపడుతూ అంటుంది అద్దు. దివి ఆమె కళ్ళలో నుంచి కారిన కన్నీటిని తుడుస్తూ ఇంతదానికే బాధపడుతున్నావా అని అంటుంది. ఏం చెయ్యాలో తెలియడం లేదు వదినా అని మెల్లిగా అంటుంది అద్దు. అద్దు, ఒక విషయం చెప్పనా? మీ అన్నయ్య నన్ను మొదటిసారి తాకినప్పుడు ఎలా అనిపించిందో ఇప్పుడు కూడా నాకు అలానే అనిపిస్తుంది. నా ఒళ్ళు కంపిస్తుందని అంటుంది దివి. అద్దు ఆశ్చర్యంగా తన వైపు చూస్తుంది. అవును అద్దు, కాకపోతే అప్పటికి ఇప్పటికీ ఒకటే తేడా, నేను బావని చూసే విధానం అంతే అని అంటుంది. ఏమంటున్నావక్క, అసలు ఏం అర్థం కావడం లేదని అంటుంది మను. దివి చిన్నగా నవ్వుతూ తనకి నచ్చిన చైన్ వేసుకుంటూ, బావ నన్ను తాకినప్పుడు నాకు ఇష్టం లేదనుకుంటే ఇష్టం లేకుండానే ఉంటుంది. అదే ఇష్టం ఉందని అనుకుంటే బావ స్పర్శ నాకు హాయిని కలిగిస్తుందని అంటుంది. అద్దు అయోమయంగా చూస్తుంటే, మా అన్నయ్య నీకు దగ్గరైతే నువ్వు భయపడతావన్న విషయం నువ్వు ఎంతగా ఆలోచిస్తే అది అంతగా నిజమవుతుంది. మా అన్నయ్య నీకు దగ్గరైన ప్రతిసారి వ్యతిరేకత చూపిస్తూనే ఉంటావు. అది నువ్వు ప్రేమ లేక చేస్తున్నది కాదు, నీ మైండ్ ఆ మాట గట్టిగా నమ్ముతోంది, అందుకే అలా అవుతోంది. అదే నువ్వు ఒక్కసారి నీ మైండ్కి ఏం కాదు ఏం కాదనే ధైర్యాన్ని నువ్వు, నీకప్పుడు భయం ఉండదు. మా అన్నయ్య చేసింది గుర్తుకు రాదు, కేవలం మా అన్నయ్య ప్రేమ మాత్రమే కనిపిస్తుందని అంటుంది దివి. అంటే మనం ఏది ఎలా చూస్తామో ఎలా ఆలోచిస్తామో అదే మన ముందు కనపడుతుందని అంటున్నావా అక్క అని అడుగుతుంది మను. అవును మను, ఏదైనా కానీ మనం ఆలోచించే విధానంలోనే ఉంటుందని అంటుంది దివి. అందుకేనా మీరు ధీరజ్ అన్నయ్యని అంత ఈజీగా క్షమించగలిగారు అని అడుగుతుంది. దివి నవ్వుతూ, నేను క్షమించలేదు, నా బావని ప్రేమిస్తున్నాను. ప్రేమలో నాకు నా బావ తప్పులు కనిపించడం లేదు, నా బావ చూపించే ప్రేమ మాత్రమే కనిపిస్తుందని అంటూ ఉండగా ధీరజ్ అక్కడికి వస్తాడు. బేబీ రెడీ అయ్యావా అని అడుగుతాడు. దివి ధీరజ్ చేయి పట్టుకొని మెల్లిగా నిలబడుతూ హా బావా అని అంటుంది. ధీరజ్ తనని చూసి చిన్నగా నవ్వుతూ సరే పద వెళ్దామని అంటుంది. దివి వాళ్ళ ముగ్గురు వైపు చూస్తూ హా పద బావా, అక్కడ అందరూ మన కోసమే ఎదురు చూస్తూ ఉండొచ్చని అంటుంది. హా అవును అత్తయ్య పిలిచారని అంటుంది అజిత. మను ఇంకా అద్దు కూడా అవునంటారు. దివి ఇంకా ధీరజ్ ఆ ఫంక్షన్ జరిగే ప్లేస్కి వెళ్తారు. మను, అద్దు ఇంకా అజిత కూడా వాళ్ళ వెనకే వెళ్తారు. దివిని తన కోసం వేసిన చైర్లో కూర్చోబెట్టి తన పక్కన నిలబడతాడు ధీరజ్. వాళ్ళ వెనకే వచ్చిన ముగ్గురు వాళ్ళ భర్తల పక్కన వెళ్ళి నిలబడతారు.